ఏపీ మాజీ సీఎం జగన్ సతీమణి వైఎస్ భారతిపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్పై టీడీపీ అధిష్టానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మహిళలపై ఇట్లాంటి వ్యాఖ్యలు చేసేవారిని ఉపేక్షించేది లేదంది లేదంది. కిరణ్ను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. చేబ్రోలు కిరణ్పై కేసు పెట్టాలని జిల్లా టీడీపీ నేతలను ఆదేశాలు జారీ చేసింది. అధిష్టానం ఆదేశాలతో కిరణ్పై టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసుకున్న గుంటూరు పోలీసులు కిరణ్ను అరెస్టు చేయనున్నారు. మరోవైపు క్షణికావేశంలో అలాంటి వ్యాఖ్యలు చేశానని తనను క్షమించాలంటూ అధిష్టానాన్ని కోరుతూ కిరణ్ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్పై పోలీసులు కేసు నమోదు చేశారు. వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చేబ్రోలు కిరణ్పై కేసు నమోదు చేయాలని పోలీసులు ఉన్నతాధికారులను ఆదేశించడంతో కిరణ్పై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాసేపట్లో గుంటూరు కిరణ్ను గుంటూరులో కిరణ్ను పోలీసులు అదుపులోకి తీసుకోనున్నారు. కిరణ్ వ్యాఖ్యల పట్ల టీడీపీ అధిష్టానం కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి వ్యాఖ్యలను మహిళలపై చేస్తే ఊరుకోబోమని హెచ్చరించింది. చేబ్రోలు కిరణ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు ప్రకటించింది. అసభ్యకరమైన వ్యాఖ్యలు మహిళలపై చేస్తే ఎవరినీ ఉపేక్షించబోమని టీడీపీ హైకమాండ్ తేల్చి చెప్పింది. దీంతో కిరణ్ వైఎస్ భారతికి క్షమాపణలు చెబుతూ వీడియో విడుదల చేశారు.